Jagan ఇవాళ చేసినటువంటి ప్రసంగం ఒక డీప్ సంచలనమైనటువంటి అంశమే. ప్రజలు మరి దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నదే చూడాలి. ఏంటది అంటే ప్రతి ఇంటికి, అంటే ఇంతవరకు స్వతంత్ర భారత్ చరిత్రలో సంక్షేమ పథకాలు అనేది ఇళ్లకు వెళ్ళడం వేరు, ప్రతి ఇంటికి వెళ్ళడం వేరు. అది కూడా 80 నుంచి పట్టణ ప్రాంతాల్లో 80%, పల్లె ప్రాంతాల్లో 87 నుంచి 90% దాకా ఒక ప్రభుత్వం ద్వారా సంక్షేమం ఇంటికి వెళ్ళింది. పేదవాడి ఇంటికి సంక్షేమం వెళ్ళింది. పేదల్లో 83 నుంచి 87% పల్లె ప్రాంతాల్లో చేరింది. ఇంత సంక్షేమం స్వతంత్ర భారత్ చరిత్రలో, మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరూ చేయలేదు. అలాగే మీకు అందరికీ కూడా నేను ఒక అస్త్రం ఇచ్చా. ఏం చేశారు ఏం చేశారంటే ఇదిగో నీ ఇంటికి వచ్చిందా లేదా అడగండి, చేశామన్నటువంటి మళ్ళీ వెళ్ళి చెప్పాం మనం. కాబట్టి ఇంత చేసినప్పుడు నేను చేసేసాను, నేను చేయాల్సిందంతా నేను చేసేసా. ఏం చేశామో గర్వంగా చెప్పుకోవడానికి కూడా నేను చేసి చూపించా. కాబట్టి ఇక ఇదిగో ఇట్లా చేశాం కాబట్టి ఓటు ఇవ్వండి అని అడిగేటటువంటి హక్కు ఉంటుంది. అదే మీరు ఇంటింటి దగ్గరికి వెళ్ళి అడగండి అన్నటువంటిది జగన్ ఇచ్చినటువంటి సూచన. మరి ఎంతవరకు సక్సెస్ అవుతారనేది చూడాల్సి ఉంది.